హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. ఈ రోజు వీడియోలో మీ అందరికీ కూడా ఒక మహోన్నతమైన వ్యక్తిని పరిచయం చేయబోతున్నాను. ఆ వ్యక్తి గురించి చెప్పాలంటే ఇది ఒక సజీవమైన విత్తనం. కృష్ణానదీ తీరాన బొబ్బిలపాటిలో దొరికిందండి. మొలకెత్తి ఆ గ్రామాన్నే విస్తరించింది. దశాబ్దాలుగా చల్లని నీడనిచ్చి ఆదర్శవంతమైనది. భారతదేశ దృష్టిని సైతం ఆకర్షించింది. ఔరా, ఇది నిజమా, ఇది సాధ్యమా అని దేశం నివ్వెరపోయింది. ఇంకా చెప్పాలంటే ఒకంత ఈర్ష్యకి గురైంది. ఈ విత్తనం మహావృక్షంలా పెరిగి లోకానికి అంటే ఆ నియోజకవర్గానికే విస్తరించింది. బడుగు బలహీన రైతుల వర్గాలకు అండగా వెన్నంటి ఉంటూ అక్కున చేర్చుకొని నీడనిచ్చింది. అందరూ చూస్తుండగానే ఇది ఒక కల్పవృక్షంగా మారింది. ఈ కల్పవృక్షం వెదజల్లే ప్రజాస్వామిక సుగంధాలు, ఫలాలు నలుదిక్కులా వ్యాపించాయి. ఆ సుగంధ మధురానుభూతులను లోకానికి రుచి చూపించక ముందే పెకలించవేయటానికి గంజాయి, కలుపు మొక్కలు కుట్రలకు బలైపోయింది ఈ కల్పవృక్షం. ఈ వృక్షానికి ఈ లోకంలో స్థానం లేదంటూ శాసించింది. అంతిమంగా దూరంగా రాళ్ల మధ్యలోకి విసిరివేయబడింది. అయినా దానికి మరణం లేదు. అంగబలం, అర్ధబలం, కండబలం, ధనబలం లేక జీవన సమరంలో ఎదురయ్యే హోరుగాలికి, తుఫాన్లకి రాళ్ల మధ్యలో పొదుగుబడిన మట్టిని ఆసరాగా తీసుకొని తిరిగి మళ్లీ మొలకెత్తింది ఈ విత్తనం. అతివృష్టి, అనావృష్టులను ఎదుర్కొంటూ మొక్కవోలే ధైర్యంగా ఆత్మవిశ్వాసంతో క్రమశిక్షణకు కట్టుబడి తిరిగి మహావృక్షమైంది. ఈ రాళ్లనే రత్నాలుగా తీర్చిదిద్దడం ఆరంభించింది. ఇందులో ఎన్నో జాతి రత్నాలను పరిగణించింది. నలుదిశలా పేరు ప్రఖ్యాతులను గడించి ఖ్యాతిని పొందారు. అవును, ఆ విత్తనానికి జీవం ఉంది, మరణం లేదు. దాన్ని ఎక్కడ విసిరేసినా సరే ఆ ప్రదేశాన్నే పవిత్ర స్థలంగా మలిచే విత్తనం అది. అక్కడే మహావృక్షమైంది, నీడనిచ్చింది, ఫలాలనిచ్చింది. కోపగించను లేదు, ఈర్ష్యపడను లేదు. అదిరా దాని గొప్పతనం. మంచి గంధపు లక్షణాలను దాని స్వగుణం లక్ష్యం కూడా అదే. అంతటి మహోత్తరమైన శక్తి కలిగిన ఆ విత్తనం పేరే మన బొబ్బిళ్ళపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారు. అద్భుతమైన కళాకారునిగా, అచ్చమైన ప్రజాసేవకునిగా, మచ్చలేని మనిషిగా, కళల్ని కళాకారుల్ని ఆదరించే ఆత్మబంధువుగా అర్ధ శతాబ్ద కాలంగా అనవరతరంగా సేవలందిస్తున్న మా బొబ్బిళ్ళపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. నిరాడంబరత, నీతి, నిజాయితీ, సేవాగుణం వంటి సమున్నత జీవిత ధర్మాలను చిన్ననాటి నుండే పుణికిపుచ్చుకున్న సాయి గారు ఆ విలువలను నిలబెట్టుకున్న తీరు చూస్తే అనన్య సామాన్యం. కళాకారునిగా, ప్రజానాయకునిగా రెండు పరస్పర విరుద్ధమైన పడవలపైన ఏకకాలంగా ప్రయాణిస్తూ ఎన్నెన్నో విజయాలను మైలురాళ్లు దాటిన ఘనత మా బొబ్బెళ్లపాటి సాయి గారికే దక్కుతుంది. ఈ ప్రజాసేవకు కుటుంబ బంధాలు అవరోధంగా పరిగణిస్తాయని భావించి బ్రహ్మచారిగానే మిగిలిపోయిన అరుదైన వ్యక్తి. వ్యక్తిగత సుఖాలకు అలవాటు పడితే సమాజ సేవ అసాధ్యమని తలచిన సొంత ఇంటిని, ఎలాంటి ఆస్తు పాస్తుల్ని సమకూర్చుకొని ఆదర్శమూర్తి. సొంత అన్నదమ్ముల్లో అన్నదమ్ముల్లాంటి ప్రజల్లో పెట్టిన భోజనం, కట్టబెట్టిన రెండే రెండు బట్టల జతలు తప్ప అదనంగా మరేది మూట కట్టుకొని సాటిలేని కీర్తి మా బొబ్బెల్లపాటి గోపాలకృష్ణ సాయి గారిది. రంగస్థల రేడియో కళాకారునిగా చింతామణి, తిమ్మరసు, పాదుక పట్టాభిషేకం, కర్ణ వంటి చారిత్రక పౌరాణిక నాటకాల్లో రాగరాగిని, కళ్ళు, కీర్తిశేషులు, వెంకన్న కాపురం వంటి సాంఘిక నాటకాల్లో అద్భుతంగా నటించారు. బందా కనకనాగేశ్వరరావు గారి ఆశీస్సులతో ఆకాశవాణిలో ప్రవేశించి బిహై శ్రేణి కళాకారునిగా ముప్పై సంవత్సరాల పాటు శ్రవ్య నాటకాల్లో విభిన్నమైన పాత్రలతో రాణించి శ్రోతల్ని మెప్పించారు. ఆయనకి పాతిక సంవత్సరాల వయసులోనే గ్రామ సర్పంచ్గా ఎన్నికలు జరిగితే పంతొమ్మిది వందల డెబ్బైలో ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా ఇరవై ఐదు సంవత్సరాలు ఏకగ్రీవంగా గ్రామ సర్పంచ్గా ఎన్నికయ్యి, అంటే పంతొమ్మిది వందల డెబ్బై నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు సర్పంచ్గా కొనసాగించారు. తర్వాత రిజర్వేషన్ల వల్ల పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి రెండు వేల ఒకటి వరకు తప్పించి మళ్ళీ తిరిగి రెండు వేల ఒకటిలో జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికల్లో ఎన్నికయ్యి గెలిచి రెండు వేల పదకొండు వరకు సర్పంచ్గా కొనసాగించారు. రెండు వేల తొమ్మిదిలో ఉత్తమ సర్పంచ్గా రాష్ట్రపతి బంగారు పతకం స్వీకరించారు. మండలం, సమితి, జిల్లా స్థాయిలో ఉత్తమ సర్పంచ్గా అవార్డులు అందుకున్నారు. ఆంధ్రప్రదేశ్లో గ్రామ పంచాయతీ సమాఖ్య ఆర్గనైజింగ్ కార్యదర్శిగా, కృష్ణా జిల్లా కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షునిగా విజయవంతంగా పనిచేశారు. ప్రచార కమిటీ సభ్యునిగా కొనసాగుతున్నారు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ ఆయకట్ట అభివృద్ధి సంఘం ప్రధాన కార్యదర్శి, పులిచింతల మెట్ట ప్రాంత రైతు సంఘం కన్వీనర్ గా విశేషమైన కృషి చేశారు. అర్ధ శతాబ్ద కాలంగా ప్రజాహిత రంగంలో కొనసాగుతూ అనేక మార్లు ఎన్నికల్లో పోటీ చేస్తూ పదవులకు అతీతమైన అపారమైన ప్రజాభిమానాన్ని పొందుతున్న అరుదైన రాజకీయవేత్త మా బొబ్బెల్లపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారు. డబ్బు తీసుకొని ఓట్లు వేస్తున్న వర్తమాన రాజకీయ లోకంలో ప్రజలే చందాలు పోగు చేసుకొని ఎన్నికల్లో నిలిపిన చరిత్ర మా గోపాలకృష్ణ సాయి గారిది. పంతొమ్మిది వందల అరవై నాలుగు బళ్ళారి రాఘవ కళా సమితి స్థాపించి రాష్ట్రంలో మరే ఇతర స్వచ్ఛంద సంస్థ చేయనన్ని సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. రంగస్థల కళాకారులైన పద్మనాటక, జానపద, కూచిపూడి కళాకారులతో కళా ప్రదర్శనలు, కళా మేళాలు నిర్వహించారు. వారి జీవనోపాధికి కృషి చేశారు. జాతీయ నాయకుల, సంఘ సంస్కర్తల, జాతి వైతాళికల జీవిత చరిత్రలను రూపకములుగా రాసి గ్రామ గ్రామాల ప్రదర్శనలు ఇప్పించారు. రంగస్థల, రేడియో, టీవీ, సినిమా కళాకారునిగా, అధికార భాష సంఘ సభ్యునిగా, ప్రాంతీయ ఫిలిం సెన్సార్ బోర్డు సభ్యునిగా, ఎఫ్డిసి డైరెక్టర్గా అనుభవంతో అనేక జిల్లాల్లో సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. పేద కళాకారులకు పింఛన్లు, ఆర్థిక చేయూతలను కృషి చేశారు. రాష్ట్ర స్థాయి నాటిక నాటక పోటీలు నిర్వహించారు. అరవై ఏళ్ల కిందట నెలకొల్పిన బళ్ళారి రాఘవ కళానిలయం ద్వారా నందిగామను నిత్య సాంస్కృతిక ప్రదర్శనాస్థలిగా నిలుపుతూ హరికథ, burrakatha, నృత్యం, సంగీతం, నాటకం తదితర కళలకు సంబంధించిన మేళా కళాకారుల సుదర్శన స్థలంగా తీర్చిదిద్దుతున్న కళాబంధువు, కళాకారుల ఆత్మబంధువు మా బొబ్బెళ్లపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారు. ఎందరో మహాపురుషులు, జాతీయ నాయకుల జయంతులను ఘనంగా నిర్వహిస్తూ జాతికి స్ఫూర్తిని అందిస్తున్న సాంస్కృతిక సేవకుడు మా బొబ్బెళ్లపాడు సాయి గారు. తన జీవితం తన కోసం కాదని నమ్ముతూ ప్రజా సంక్షేమం కోసం, కళాకారుల పోషణ కోసం, సాంస్కృతిక సేవ కోసం అని నమ్ముతూ ఈ ప్రజా సేవ కోసం ఎవరి వద్దకైనా జోలె పట్టుకొని వెళ్లే మా బొబ్బెళ్లపాటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారు మాకు అజాత శత్రువు, ఆజన్మ మిత్రుడు. పద్దెనిమిది వందల ఎనభై ఐదులో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో నందిగామ నియోజకవర్గం నుంచి పోటీ చేసి వసంత నాగేశ్వరరావు గారి చేతిలో అతి తక్కువ మెజార్టీతో కేవలం ఒక వెయ్యి తొమ్మిది వందల ముప్పై ఎనిమిది ఓట్ల తేడాతో మా బొబ్బెళ్లపాడు సాయి గారు ఓడిపోవటం జరిగింది. అలాగే అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి మళ్లీ పంతొమ్మిది వందల తొంభై నాలుగులో దేవినేని వెంకటరమణ గారిపై స్వల్ప మెజారిటీతో ఓడిపోయారు. అయినప్పటికీ తన సొంత గ్రామం బొబ్బెళ్లపాడులో ఒక్క ఓటు కూడా ప్రతిపక్ష పార్టీలకు పడకుండా అన్ని ఓట్లు కూడా సాయి గారికే పడటం గొప్ప విషయం. ఈ విషయాన్ని గమనించినటువంటి అప్పటి జిల్లా కలెక్టర్ గారు సాయి గారిని ప్రత్యేకంగా అభినందించారు. అలాగే ఆ ఇరవై ఐదు సంవత్సరాలు కూడా సాయి గారితో పాటు ఒకే ఉప సర్పంచ్, ఒకే మహిళా నెంబర్, ఒకే ఎస్సీ నెంబర్, మొత్తం ముప్పై ఐదు సంవత్సరాలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యి రాష్ట్ర స్థాయిలో, కమిటీ స్థాయిలో పద్దెనిమిది సార్లు అవార్డు తీసుకున్నారు. అలాగే జ్యోతి మహిళా మండలి, ఇందిరాగాంధీ హరిజన సేవా సంఘం, అలాగే బళ్ళారి రాఘవ కళా సమితిని తీసుకువచ్చి ఎంతో మంది పేద కళాకారులకు పెన్షన్లు ఇప్పించి వాళ్ళ కుటుంబంలోని పిల్లలను చదివించి వాళ్ళకి గృహ నిర్మాణాలు, అలాగే ముఖ్యంగా అణగారిపోతున్న జాన కళలను పల్లెటూరులలో ఉండే కళాకారులకు మంచి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళకి ఒక వేదికనిచ్చి వాళ్ళని వెలుగులోకి తీసుకురావటం కోసం తన వంతు కృషిని చేశారు శ్రీ బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి గారు. తాగునీరు, సాగునీరు వనరుల కోసం ఎంతో కృషి చేశారు. అనేక గ్రామాలకి, మారుమూల పల్లెటూర్లకి రహదారుల కోసం కృషి చేశారు. తరచుగా కరువు కాటకాలు సంభవిస్తుంటే నిరాహార దీక్ష చేసి వేదాద్రి దగ్గర, గుడిమెట్ల దగ్గర పంపింగ్ స్కీమ్ కోసం తన వంతు కృషి చేశారు. ఎంతో మంది పేదవాళ్ళు ఇల్లు తెప్పించటానికి ప్రైవేటు బస్సులుంటే అవి తీసేసి ఆర్టీసీ బస్సులు పెట్టాలని ఎంతో ఉద్యమం చేశారు. వాసవి సేవా సమితి ద్వారా గ్రామ గ్రామానికి బోర్లు వేయించారు. మత్స్య సహకార సంఘాలకు రిజర్వేషన్లు చేయించడానికి తన వంతు కృషి చేశారు. అటువంటి శ్రీ గోపాలకృష్ణ సాయి గారు చందర్లపాడు మండలం బొబ్బెళ్లపాడు గ్రామంలో ఒక సన్నకారు రైతు కుటుంబంలో జన్మించి ఉద్యోగాన్ని, వివాహాన్ని కూడా వద్దు అనుకొని నాటి నుంచి నేటి వరకు కళాసేవే కర్తవ్యంగా, సామాజిక సేవే ధ్యేయంగా జీవిస్తున్నటువంటి మిమ్మల్ని ఒక పెద్ద దిక్కుగా భావించి మీ తమ్ముళ్ళైనటువంటి శ్రీ రాధాకృష్ణ సాయి గారు, శ్రీ బాలకృష్ణ సాయి గారు మీకు రామలక్ష్మణ్ లాంటి తమ్ముళ్ళుగా, చేదోడు వాదోడుగా ఉంటూ శ్రీ రాధాకృష్ణ సాయి గారు ఎప్పుడూ కూడా సాయి గారు వెంటే తిరుగుతూ చేదోడు వాదోడుగా ఉంటూ ఉంటారు. ఇంకా మీ అక్క చెల్లెళ్ళు వీళ్ళు మాత్రమే కాకుండా మీ గ్రామస్తులందరూ కూడా అభిమానించి ఆదరిస్తున్న తీరు ఈనాటికి మిగిలి ఉన్న మన భారతీయ సమిష్టి కుటుంబ వ్యవస్థకు ఒక మచ్చు తునకగా చెప్పుకోవచ్చు. కళా వికాసం ద్వారానే గ్రామ వికాసం విలువలు సాధించబడతాయని నమ్మిన మీరు గ్రామీణ కళాకారులకు శిక్షణ శిబిరాలను ఏర్పాటు చేసి లబ్ధి ప్రతిష్ఠులైన కళాకారుల ద్వారా వారికి శిక్షణ ఇప్పించి ఎందరో కళాకారులను తీర్చిదిద్దిన మీ కళా సేవను గుర్తించినటువంటి ఎన్నో సంస్థలు మిమ్మల్ని కళాబంధ, కళామిత్ర, స్వచ్ఛంద సేవారత్న, భారతీయుడు అని ఎన్నో బిరుదులతో మిమ్మల్ని సత్కరించారు. అలాగే రెండు వేల పన్నెండవ సంవత్సరంలో రవీంద్ర భారతిలో ఆడిటోరియంలో కిన్నెర ఆర్ట్స్ థియేటర్స్ హైదరాబాద్ వారు సాయి గారి అరవై ఎనిమిదవ జన్మదిన సంవత్సరం సందర్భంగా ప్రముఖ kalakarulu, సాంస్కృతిక నిర్వాహకులు, సంఘ సేవకులు అయినటువంటి శ్రీ బొబ్బెళ్లపాటి గోపాలకృష్ణ సాయి గారికి స్వచ్ఛంద సేవారత్న బిరుదు ప్రదానం చేసి సత్కరించారు. అలాగే మా తాతగారు, మా నాన్నగారు, నేను, నా పిల్లలు నాలుగు తరాలు కూడా సాయి గారు చేసే మంచి పనులు చూసుకుంటూ వస్తున్నాం. దేవాలయాలు, చర్చీలు, కుల మత భేదం లేకుండా కళ్యాణ మండపాలేంటి, గ్రామ దేవతలేంటి అన్నిటినీ కూడా పూనుకొని పైకి తీసుకువచ్చారు. అలాగే కాలం ఎప్పుడూ ఒకే తీరుగా ఉండదు.
మార్పు ప్రకృతి స్వభావం. ఈ మార్పుకు కొందరు కుప్పకూలిపోతారు, మరికొందరు పైకి లేస్తారు. కాలానికి వేటితో సంబంధం లేదు. అదేవిధంగా మా గురుతుల్యులు సాయి గారికి కూడా పదవులతో సంబంధం లేదు. వారి సమాజ సేవ నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. వారి జీవితం మాకు ఆదర్శం, వారి మాట మాకు శిరోధార్యం, వారి అడుగులు మా పాలిట పూలబాట. వారి సేవలు సమాజానికి నిండు నూరేళ్లు అందాలని మా బొబ్బెళ్లపాడు గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. అలాగే నిజాయితీకి నిలువుటద్దం, నిగర్వి, నిరాడంబరుడు, నిజనేస్తం, కళాకారులకు కల్పవృక్షం, కళలకు కనాచి మా బొబ్బెళ్లపాటి సాయి గారికి వారి భావి జీవితం సుఖశాంతులతో ఐశ్వర్యంతో గడవాలని కోరుతూ, అలాగే ఇప్పుడున్న జనరేషన్లో వెండి తెరకే అంకితమవుతున్న తరుణంలో అంతరించిపోతున్న పౌరాణిక కళలను, నాటకాలను జీవం పోసే విధంగా భల్లారి రాఘవ కళావేదిక ఏర్పాటు చేసి నేటికి అరవై సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ భల్లారి రాఘవ కళావేదిక స్థాపించిన శ్రీ బొబ్బెల్లపాటి గోపాలకృష్ణ సాయి గారికి నమస్సుమాంజలి తెలుపుకుంటూ వారికి ఈ వీడియోని అంకితం చేస్తున్నాను. Thank you thank you for watching.